శివారు ప్రాంతపు ఆయకట్టు వరకు సాగునీరు అందించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన లక్ష్యమని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. సీతానగరం మండలం పురుషోత్తపట్నం పుష్కర పంపింగ్ స్కీమ్ ఎత్తిపోతల పథకం ద్వారా ఆయకట్టు రైతాంగానికి సాగునీటిని విడుదల చేసే కార్యక్రమంలో తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, జ్యోతుల నెహ్రూ, వరువుల సత్యప్రభ, స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులతో కలిసి మంత్రి కాల్వకు సాగునీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ రెండు లక్షల ఎకరాల ఆయకట్టుకు మూడు వేల క్యూసెక్కుల సామర్థ్యం గల పురుషోత్తమపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా పోలవరం ఎడమ కాలువ ద్వారా అరవై వేల ఎకరాలకు, అదేవిధంగా పుష్కర ఎత్తిపోతల పథకం నుంచి ఒక లక్ష నలభై వేల ఎకరాలకు పద్నాలుగు వందల క్యూసెక్కుల సాగునీటిని కాలువ ద్వారా పదిహేను రోజులు ముందుగానే విడుదల చేయడం జరిగిందన్నారు. రాష్ట్రానికి జీవనాధారమైన పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయకుండా గత పాలకులు నిర్లక్ష్యం, రివర్స్ టెండరింగ్ విధానంతో నిర్వీర్యం చేయడం జరిగిందన్నారు. రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టు అత్యంత ప్రాధాన్యమైందని అన్నారు. రివర్స్ టెండరింగ్ పేరుతో నూతన ఏజెన్సీ పిలవడం ద్వారా పనుల జాప్యం కావడంతో పాటు ప్రాజెక్టు నిర్మాణం అంచనా వ్యయం పెరుగుతుందని పోలవరం అథారిటీ సీఈఓ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లేఖ రాయడం జరిగిందన్నారు. ప్రస్తుతం ఉన్న ఏజెన్సీలను కొనసాగించండని గత పాలకులకు సీఈఓ ఆ లేఖలో పేర్కొనడం జరిగిందని మంత్రి తెలిపారు. అయినప్పటికీ గత పాలకుల నిర్లక్ష్యంతో పోలవరం ప్రాజెక్టు నిర్మాణ ప్రగతి పట్ల శ్రద్ధ చూపలేదన్నారు. పోలవరం ప్రాజెక్టు కొరకు భూములిచ్చిన రైతాంగాన్ని ఆదుకోవడం జరుగుతుందన్నారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో రాష్ట్ర విభజనలో జరిగిన నష్టం కంటే గత ముఖ్యమంత్రి ఐదేళ్ల పాలనలో అంతకంటే ఎక్కువగా రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, శాసనసభ్యులు Parupula Satyaprabha, irrigation S E B Yesubabu, ఈఈలు PD Rangarao, CH Koteswararao, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇది ప్రభుత్వ తప్పిదం, భవిష్యత్తులైన ఇటువంటి తప్పులు చేయొద్దని సాక్షాత్తు ఐఐటి హైదరాబాద్ వాళ్ళ రిపోర్ట్లో మరి సబ్మిట్ చేసినా కూడా ఇంకా సిగ్గు లేకుండా ఈ ముఖ్యమంత్రి ఏదైతే జగన్మోహన్ రెడ్డి, నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి వ్యక్తి, మరి అంబటి రాంబాబు ఇంకా అటువంటి అబద్ధాలను అసత్యాలనే తమ ఏదైతే అవినీతి పత్రిక ద్వారా ఇంకా విషయం చూపాలనేటువంటి ప్రయత్నాన్ని ఈవేళ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి ఏదైతే ఈరోజు మేము బాధ్యతాయుతంగా, ఎందుకంటే మేము ఆ ముఖ్యమంత్రి నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లాగాను లేకపోతే నాటి మంత్రివర్యులు అంబటి రాంబాబు గారు లాగాను మేము మాట్లాడలేము. ఎందుకంటే ఆ రోజు చూస్తాం మేము కూడా పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు పోలవరం విజిట్కి వచ్చినప్పుడు ఆయన పోలవరం ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చి డయాఫ్రామ్ వాళ్ళు ఎక్కడ కడుతూ ఉన్నారు, డయాఫ్రామ్ వాళ్ళే కట్టలేదు, కానీ నిధులన్నీ ఖర్చు పెట్టేశారు, మొత్తం అవినీతి పోయింది అన్నారు. అంటే ఆ డయాఫ్రామ్ వాళ్ళు భూమి లోపల కడతారన్న విషయం జగన్మోహన్ రెడ్డికి తెలియదు.
అదేవిధంగా ఇంకా అంబటి గారి గురించి అయితే చెప్పక్కర్లా. ఆయన శాఖను తీసుకున్న వెంటనే డయాఫ్రామ్ వాల్ ప్రతి ప్రాజెక్టుకి ఉంటుంది, భాక్రా నంగలకు ఉంటుంది, నాగార్జున సాగర్ కడతారు, శ్రీశైలం ఉంది, ప్రతి ప్రాజెక్టుకి డయాఫ్రామ్ వాల్ ఉంటుందని ఆయన చెప్పినటువంటి పరిస్థితి. అంటే డయాఫ్రామ్ వాల్ ఎక్కడ కడతారో తెలియనటువంటి వ్యక్తి, ఏ ప్రాజెక్టులకు ఉంటారో తెలియనటువంటి మరి అటువంటి నాయకులు ఉంటే పోలవరం ప్రాజెక్టుకి ఇటువంటి గతి పట్టడంలో పెద్దగా ఆశ్చర్యం లేనటువంటి పరిస్థితి. మరి ఏదైతే మొన్న మాట్లాడిన మాట్లాడితే ఇంకా విచిత్రంగా ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు ఎవరికీ అర్థం కాదు, ఎందుకంటే నాకు అర్థం కాలేదు కాబట్టి అని అంబటి రాంబాబు గారు ఇంకా వాళ్ళు అట్లా సీరియస్నెస్ లేకుండా మాట్లాడుతూ ఉన్నారంటే వాళ్ళకి ప్రయారిటీ ఏంటనేది మాకు అర్థమవుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తి. ఖచ్చితంగా ఈవేళ మాకు ఏదైతే ఆ పోలవరం ఏదైతే ఈవేళ సవాళ్ళు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఒక్కొక్కటి అధిగమించేటువంటి విధంగా, ఎందుకంటే ఇప్పుడే ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి నిపుణులు ఎవరైతే ఉన్నారో, ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా సిడబ్ల్యూసి ఇవ్వడం జరిగింది. ప్రతి నెలలోనూ కూడా టెన్ డేస్ పది రోజులు ఇక్కడ అంతా కూడా పోలవరం విధ్వంసం ఏదైతే ఉందో దాన్ని రెక్టిఫై చేయడానికి ఎట్లా సొల్యూషన్స్ వాళ్ళు కూడా నాలుగు రోజుల నుంచి ఇక్కడ పోలవరంలోనే విజిట్ చేసి ఇక్కడ ఫీల్డ్ చేస్తూ ఉన్నారు.